చూడండి, ఇది సండే స్పెషల్ ఇన్స్టంట్ ఇడ్లీ, తర్వాత గారెలు, పచ్చడి. ఈరోజు టిఫిన్ చేసుకోవడానికి గాను నేను ఇడ్లీ రవ్వను తీసుకుని ఇన్స్టంట్ ఇడ్లీ చేస్తున్నానండి. దానికి ఏమేమి కావాలో మనము చూద్దాము. Hi viewers, welcome to Vanaja Nagandi. ఈరోజు మనము ఇన్స్టంట్ ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికి మినప్పప్పు వాడకుండానే మనము చాలా సాఫ్ట్గా పొద్దున్న చేస్తే రాత్రి వరకు కూడా బాగుండేటట్టు ఇడ్లీ చేసుకోవచ్చు. దానికి ఓ కప్పు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను నేను. దాన్ని కడిగి రెండుసార్లు దాన్ని పక్కన ఉంచుకుంటాను, నానబెడతాను. అంటే ఆ నీళ్ళన్నీ వంచేసి నానబెట్టుకుందాం పక్కన. తర్వాత అటుకులు కూడా తీసుకుంటున్నా అండి. ఓ కప్పు రవ్వకు ఓ కప్పు అటుకులు తీసుకోవాలి. ఈ అటుకులను కూడా రెండుసార్లు బాగా కడిగేసుకుని మనము ఓ కప్పు పెరుగు వేసి అందులోకి నానబెడదామండి అటుకులను. ఇది బాగా పెరుగులో నాననిద్దామండి దీన్ని కూడాను. రవ్వ తర్వాత ఈ అటుకులు రెండు కూడా నానాలి. తర్వాత మనం మన అటుకులు రుబ్బుకోవాలి, అప్పుడు చూద్దాము. చూడండి, మినపగారెలు చేస్తున్నాను నేను. దీన్ని కూడాను ఒక కప్పు తీసుకున్నాను. అది మన ఇష్టం అండి, ఎంతన్నా వేసుకోవచ్చు, ఇది అందాజుగా. దీనికి నీళ్లు వేసి బాగా 2-3 సార్లు కడిగి నేను తర్వాత నీళ్లు పోసి నానబెడతానండి. ఇప్పుడు బాగా కడుక్కున్నానండి. నీళ్ళ పోసి దీన్ని నానబెడతాను. ఇది బాగా నానినాక నేను రుబ్బుకుంటాను. చూడండి, ఇలా బాగా కడిగి ఉంచేసుకోవాలి మనం పక్కకు. ఈ పెరుగులో నానిన అటుకులు కూడాను మనము మిక్సీ జార్లోకి వేసి బాగా నున్నగా మిక్సీ పట్టుకుందామండి. చూడండి, అన్నీ నేను జార్లోకి వేస్తున్నాను అటుకులు. ఇటువైపు ఈ రవ్వ నానబెట్టుకున్నాం కదండి, దీన్ని కూడా ఇలా బాగా పిండేసుకోవాలి. పిండుకుని అదే నీళ్లతో మనము మరి ఈ అటుకులను రుబ్బుకోవచ్చండి. అందుకని బాగా నీళ్లు గట్టిగా పిండేసేసి మనము పక్కన ఉంచుకోవాలి. లేకపోతే ఈ అటుకులు అవి కలిపేటప్పటికి దాంట్లో నీళ్ళు ఎక్కువ అయిపోతే రెండు చేరి ఎక్కువ జారుడుగా ఉంటే ఇడ్లీ బాగా రాదండి. అందుకని దాన్ని పిండుకోవాలి మనము. చూడండి, పిండుకుని ఆ నీళ్ళన్నీ కూడా నేను ఇప్పుడు దీంట్లోకి వేస్తున్నాను. జార్లోకి, మిక్సీ జార్లోకి వేసి నేను దాన్ని రుబ్బుతానండి. వేరే నీళ్ళేం వాడట్లేదు. ఈ రుబ్బుకున్న అటుకులను రవ్వలేకి వేసేసానండి. ఉప్పు కూడా వేసాను. ఇప్పుడు నేను ఈ కలుపుకున్న పిండిలోకి ఇప్పుడు నేను ఈనో వేసి కలుపుతున్నా అండి. చూడండి, ఈనో వేస్తున్నాను. మీకు ఈనో లేకపోతే మీరు సోడా కూడా వేసుకోవచ్చండి. దీన్ని వేసి ఇలా కలిపేసుకుందాము. చెప్పాను కదండి, కొంచెం కరెక్ట్గా కొంచెం గట్టిగా ఉంటేనే పిండి ఇడ్లీ బాగా వస్తుందండి. లేకపోతే మీకు నీళ్ళగా అయిపోతే పిండి ఇడ్లీ బాగా రాదు. చూడండి, ఇలా ఉంటే చాలు, గరిటె జారుడుగా ఇలాగా. దీనికి ఇప్పుడు ప్లేట్లకు నేను నూనె పోసినానండి. నూనె పోసి ఇప్పుడు దీన్ని పిండిని వేస్తున్నాను.
కుక్కర్లో పెట్టేసాను చూడండి స్టాండు. అది మూత పెట్టేద్దాం మనము. మూత పెట్టినాక మనకు ఇడ్లీ కూడా అయిపోతుందండి. ఈ నానబెట్టుకున్న మినప్పప్పును కూడా మనము మిక్సీ చేసేసుకోవాలండి. మీకు కాబడితే మిక్సీ చేసుకోవచ్చు, లేదా గ్రైండర్లో కూడా వేయచ్చు. చూడండి, ఇది మెదిగినాక ఇలా నీళ్ళలో వేస్తే మనము తేలుతుంటుందండి. ఇప్పుడు తీసినామంటే మనకు గారెలు చాలా బాగా వస్తాయండి. ఈ రుబ్బుకున్న గారెల పిండిలోకి మనము తరుక్కున్న కొత్తిమీర, కరివేపాకు, అల్లము, ఉల్లిగడ్డలు, తర్వాత కొబ్బరి అన్నీ కూడా వేసి మనము కలిపేసుకుందామండి. దీన్ని కూడా కలుపుకుందామండి. చూడండి, ఈ మాత్రం కొబ్బరి వేస్తున్నాను నేను, చూస్తున్నారు కదా. బాగా పాత కొబ్బరి అయితే చాలా టేస్టీగానే ఉంటుందండి. 2 పచ్చిమిర్చీలు తీసుకున్నానండి నేను. వీటినంతా కూడా కట్ చేసి వేస్తున్నాను. మిరియాలు, తర్వాత ఉప్పు కూడా వేస్తున్నా అండి. ఇవన్నీ వేసి బాగా కలుపుకుని చేత్తో బాగా కలపాలండి మనం. అంటే అది ఇంకా ఫ్లఫీగా వస్తుందండి మనకు, అంత బాగా వస్తుంది గారెలు మనము వేసినప్పుడు. షేప్ కూడా చాలా బాగా వస్తుందండి అట్లా చేస్తే మనము. చూడండి, 2 వేసి చూపిస్తున్నాను మీకు. షేప్ చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తూ ఉందని. సైజు మీకు ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చండి. మీరు పెద్దగాను వేసుకోవచ్చు, చిన్నగా కూడా వేసుకోవచ్చండి. మీకు ఎట్లా కావాలనో అట్లా వేసుకోవచ్చు. నేను మీడియంగా వేసినానండి. చూడండి, మరి ఆ 2 అయినాక మరీ కూడా వేసినాను నేను. ఎంత బాగా చాలా కరకరలాడుతూ వస్తుందండి.
చూడండి, మన ఇన్స్టంట్ ఇడ్లీ, గారెలు, తర్వాత పచ్చడి అన్నీ రెడీ అయిపోయింది. ఇదింతా సండే టిఫిన్ అండి. సో మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి.